కమ్మాసు ఎంతమంది రంగగారితో ఉండేవాళ్ళు. మేము తిరిగేప్పుడు మేము సైలెంట్గా ఉంటాం, స్లీపర్ సెల్స్ లాగా. మేమేమి రోడ్డు ఎక్కం. మాకు బాధ కలిగి మాకు ఇబ్బంది అయిన రోజు రోడ్డు ఎక్కుతాం.
బతికుంటే రంగా గారు ఆ సారికి బతికుంటే నెక్స్ట్ టర్మ్లో ఆయనకి సీఎం అయ్యే అవకాశం కాంగ్రెస్ పార్టీ కంపల్సరీగా గుర్తించేది, ఇచ్చేది కూడా. కానీ ఆయన పేరు అన్ని పార్టీలకు ఉపయోగపడుద్దని చచ్చిపోయిన మహానుభావుడికి తెలుసో తెలియదో కానీ ఇటు వైసీపీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, ఎవరికి వారు తోచినట్టుగా నిన్న మొన్న పుట్టుకొచ్చిన జనసేన కానివ్వండి.
Vangaveeti Mohana Ranga Telugu రాజకీయాలు ఉన్నంతకాలం కూడా వినబడే పేరు ఇది. ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి లేదా జయంతి జరిగినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు దాన్ని వీలైనంత గుర్తుండిపోయేలా చేసేందుకు పోటీ పడుతుంటాయి. అందులోనూ అది ఎలక్షన్ ఇయర్ అయితే ఇంకా చెప్పే పనే లేదు. ఖచ్చితంగా ఆయనకి ఎంత ఘనంగా నివాళులు అర్పించామనేది ఒక రీసౌండ్ వచ్చేలాగా చెప్పేందుకు అన్ని పార్టీలు ప్రయత్నిస్తూ ఉంటాయి. ఎంత ప్రభావం చూపించడానికి కారణం ఏంటి? అప్పట్లో అందరి మనిషిగా పేరుపడ్డ వంగవీటి మోహన్ రంగాని ప్రస్తుతం కేవలం ఒక వర్గ వ్యక్తిగానే చూపే ప్రయత్నం జరుగుతుందా? అయితే దాని వెనకాల ఉన్న రీజన్స్ ఏంటి? ఎక్స్ప్లెయినర్ చూద్దామా? ప్రస్తుతం వంగవీటి మోహన్ రంగాన్ని క్లెయిమ్ చేసుకోవడానికి అన్ని పార్టీలు ఎందుకు ప్రయత్నిస్తున్నాయి అంటే ఇది ఎలక్షన్ ఇయర్ కావడం కూడా ఒక కారణమనే చెప్పాలి. ఎందుకంటే రంగా మరణం తర్వాత తెలుగు రాజకీయాలు పూర్తిగా కులపరంగా విడిపోయాయి అనేది అనలిస్టులు ఎప్పటి నుంచో చెప్తూ వస్తుంటారు. ముఖ్యంగా ఒక బలమైన సామాజిక వర్గానికి సంబంధించిన, ఓపెన్గా చెప్పుకోవాలంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఒక నేతగా ఆ సామాజిక వర్గం మొత్తానికి కూడా ఒక తిరుగులేని ఒక ఫేస్ కట్గా వంగవీటి మోహన్ రంగాన్ని ఎప్పటికీ కూడా రాజకీయ పార్టీలు లెక్కలు వేస్తూ ఉంటాయి. ప్రస్తుతం రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మొత్తం 175 నియోజకవర్గాలు ఉండగా వీటిలో 38 నుంచి 39, 40 నియోజకవర్గాలు పూర్తిగా కాపు సామాజిక వర్గం డామినేట్ చేసే స్థాయిలో అయితే అక్కడ అవి పేరు పడ్డాయి. ఇవి కాకుండా మరో 40 అంటే ఓవరాల్గా ఒక 70 నుంచి 75 స్థానాల వరకు కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించి, అంటే కాపు అనే కాదు, సామాజిక వర్గానికి సంబంధించిన అనుబంధ కులాలు ఏవైతే ఉన్నాయో బలిజ, తెలగ, ఒంటరి ఇవన్నీ కూడా కలుపుకుంటే కనుక ఇవన్నీ డామినేట్గా ఉండే స్థానాలు, అసెంబ్లీ స్థానాలు మొత్తం ఏపీ రాజకీయాల్లో ఒక 70 నుంచి 75 వరకు కూడా ఉంటాయనేది ఎనలిస్టులు, సామాజిక సమీకరణ లెక్కలేసేవాళ్ళు, రాజకీయ పార్టీలు, సర్వే చేసే సంస్థలు ఇవన్నీ కూడా లెక్కలు వేసుకుంటుంటాయి. అక్కడ గనక ఎక్కువ బలంగా ప్రభావితం చేయాలి ఎలక్షన్లు అంటే గనక ముందుగా ఈ సామాజిక వర్గాలన్నింటినీ కూడా ఆకర్షించాలి. దానికి బలమైన మార్గం వంగవీటి మోహన్ రంగాన్ని వీలైనంత ఎక్కువగా తమవాడుగా క్లెయిమ్ చేసుకోవడమని అన్ని పార్టీలు భావిస్తున్నాయి. ఇది 89 నుంచి కూడా జరుగుతూనే వస్తుంది. ఆయన ఉన్న పార్టీ కావచ్చు, అప్పట్లో ఆయన హత్య జరిగినప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు, అవే కాకుండా ఆ తర్వాత పుట్టుకొచ్చిన పార్టీలైన వైసీపీ, జనసేన, ఈవెన్ బీఆర్ఎస్ ఇలాంటి పార్టీలు కూడా రంగాని ఎక్కువగా ఆయన ఇమేజ్ని క్లెయిమ్ చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే ఆయన వర్ధంతో లేదా జయంతో వచ్చినప్పుడు ఆయనకి నివాళులు అర్పించడానికి ఒకరితో ఒకరు పోటీలు పడుతుంటారు. ఆ సమయంలో గొడవలు కూడా పడుతూ ఉంటారు. ప్రస్తుతం అది మరింత తారాస్థాయికి చేరిందనే చెప్పాలి. ఇప్పుడు ఎలక్షన్ ఇయర్గా అన్ని పార్టీలు, ముఖ్యంగా ప్రధానమైనటువంటి పార్టీలన్నీ కూడా లైఫ్ అండ్ డెత్గా భావిస్తున్నాయి 2024 ఎలక్షన్స్ని. కాబట్టి ఎలాగైనా సరే ఇందులో గెలుపొందడానికి అన్ని మార్గాలు వాళ్ళు అన్వేషిస్తున్న సమయంలో ఖచ్చితంగా ఈ బలమైన సామాజిక వర్గ ఓటు బ్యాంకును కొల్లగొట్టేందుకు రంగాన్ని ఒక సాధనంగా, రంగా ఇమేజ్ను ఒక సాధనంగా వాళ్ళు వాడుకుంటున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు.
ఆయన స్థాయిని జీర్ణించుకోలేని వ్యక్తులు ఆయన్ని ఒక కులానికి కన్ఫైన్ చేసి ఒక కుల నాయకుడిగా ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళ సంకుచిత్వాన్ని బయట పెట్టుకున్నట్టే ఆయన్ని ఒక కులానికి ఆపాదిస్తే. ఎందుకంటే ఆయన్ని బాగా దగ్గరగా సన్నిహితంగా చూసిన వాళ్ళు నేను ఒకడిని. ఆయన కాలం చేసే వరకు కూడా ఆయన కులస్తుల కంటే కూడా ఇతర కులస్తులు, ఎస్సీలు ఎక్కువ మంది ఉండేవాళ్ళు, బ్రాహ్మిన్స్ ఎక్కువ మంది ఉండేవాళ్ళు ఆయన ఏమంట, అలాగే ముస్లిమ్స్ ఎక్కువ మంది ఉండేవాళ్ళు. నేను వ్యక్తుల పేర్లు కూడా నేను మెన్షన్ చేయగలను, బట్ ఇప్పుడు అది అప్రస్తుతం. సో అందుకని అంటున్నాను నేను, ఆయన కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, పార్టీలకి అన్నిటికీ అతీతం. ఇవాళ మీరు చూడండి, ఇప్పుడు Janasena party, Telugu Desam party, YCP party ఎవరైనా సరే ఆయన జయంతి, ఆయన వర్ధంతి కార్యక్రమాలంటే పోటీపడి చేస్తారు. అందుకే అంట కారణ జన్ముడికి మరొక పేరు ఏదన్నా ఉందంటే అది వంగవీటి మోహన్ రంగారావు గారే. ప్రతి ఎలక్షన్కి కూడా ఆయన ప్రభావం ఉంటుంది, ఆయన అభిమానించే వ్యక్తుల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఆ వ్యక్తులు అంటే ఆ అభిమానులు ఎవరి వైపు నిలబడితే ఖచ్చితంగా వాళ్ళనే విజయం వరిస్తుంది.
రాధాగారు ప్రస్తుతం టీడీపీలో ఉన్నారు.
అవునండి, ఉన్నారు.
ప్రస్తుతం నేను ఒకనాటి vangaveeti mohana ranga ఇంటి ముందు నిలబడి ఉన్నాను. ఇదిగో ఇదే ఆయన ఇల్లు, ఇక్కడే ఉండేదన్నమాట. చాలా పకడ్బందీగా ఉండేది ఆ రోజుల్లో. అంటే ఈ ఏరియా మొత్తం కూడా ఆయన సహచరులు, అనుచరులు, అభిమానులు అందరూ కూడా ఇక్కడికి ఎవరు వచ్చినా కూడా పూర్తిగా చెక్ చేసి పంపించేవారు. అదేవిధంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చిన పేదవాళ్ళు కావచ్చు, లేదా ఏదైనా కష్టాల్లో ఉన్నవాళ్ళు కావచ్చు, ఎప్పుడైనా సరే వచ్చి డైరెక్ట్గా తమ కష్టాలు ఆయనకి చెప్పుకునే అవకాశం ఉండేదని చెబుతూ ఉంటారు. ఆయన హత్య జరిగిన తర్వాత కొంతకాలం పాటు ఇక్కడే ఉన్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు. ప్రస్తుతం వాళ్ళు వేరే వేరే స్థలాలకి వెళ్ళిపోయారు. విజయవాడలోనే కొన్ని ఇళ్ళు, అంటే వాళ్ళకి వేరే స్థలాల్లో ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అక్కడికి వాళ్ళు షిఫ్ట్ అయిపోయారు.
ఆ తర్వాత ఆ బిల్డింగ్ని పడగొట్టేసి ఇక్కడ రాధారంగ మిత్రమండలి ఏదైతే ఉందో వాళ్ళకి ఇచ్చేసారనమాట. ఇప్పుడు ఈ బిల్డింగ్ మనకు కనబడుతుంది కదా, ఈ బిల్డింగ్ అయితే ఈ రాధారంగ మిత్రమండలికి సంబంధించిన ఆఫీస్గా ప్రస్తుతం అయితే రన్ అవుతూ వస్తుంది. వాళ్ళు ఏమైనా ప్రెస్ మీట్లు పెట్టుకోవాలనుకున్నా లేకపోతే ఏమైనా కార్యక్రమాలు చేసుకునేటప్పుడు ఈ బిల్డింగ్ని అయితే వాడతారు. ఇక ఇటువైపు ఈ పాత బిల్డింగ్ కూడా వాళ్ళదే, రంగా ఫ్యామిలీకి సంబంధించిందే. ప్రస్తుతం అన్ని కటౌట్లు, అదేవిధంగా ఈ బ్యానర్స్ అని ఇవన్నీ పెట్టుకుని ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఆయన జయంతి కానీ లేదా వర్ధంతి కానీ జరిగినప్పుడు ఇలాగా భారీ స్థాయిలో ఇక్కడ అన్నీ కూడా బ్యానర్స్ మనం చూస్తూ ఉంటాము. ఈ వీధి వీధంతా కూడా, ఈ బందర్ రోడ్లో ఉన్న ఈ వీధి వీధంతా కూడా రంగా అభిమానులతోటే ఇప్పటికీ కూడా నిండిపోయిందని చెప్పాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన పేరే ఎక్కువగా తలుచుకుంటూ ఉంటారు. సరిగ్గా 1988 డిసెంబర్ 26 ఆయన హత్య ఎప్పుడైతే జరిగిందో అర్ధరాత్రి దాటాక తెల్లవారుజాము 3 నుంచి 3 గంటల పావు అంటే 3:15 మధ్యలో ఎప్పుడైతే ఆయన హత్య జరిగిందో ఆ హత్య జరిగిన స్థలం అయితే ఇదిగో అక్కడ కనపడుతుంది కదా మీకు, ఆ రోడ్డుకి ఆపోజిట్ అవతలే. ఇక్కడ ఆయన తన స్నానం అది చేసి అక్కడికి వెళ్ళి దీక్షలో కూర్చున్నారు. రోడ్డు దాటి అవతల వైపు ఆ గోడ దగ్గర దీక్ష శిబిరం ఉండేది. ఆ రోజు రాత్రి అక్కడ ఆయన హత్య జరిగిందనమాట. అక్కడ కూడా వెళ్ళి అక్కడ అసలు ఆ రోజు ఏం జరిగింది, దాని వెనకాల ఉన్నటువంటి రీజన్ ఏంటి, ఇమీడియట్ రీజన్ ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
అన్ని కులాల్లో ఆయనకి ఇమేజ్ ఉంది. ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, కమ్మాసు ఎంతమంది రంగగారితో ఉండేవాళ్ళు. మేము తిరిగేప్పుడు గొల్లపూడిలో ఉండేవాడు మోహన్ రావు అని, అసలు 24 గంటలు రంగగారితోనే. ఇప్పుడు ఎప్పుడు 35వ సంవత్సరం ఇది జరిగే వర్ధంతి. ఇంకో 35 ఏళ్ళైనా ఇలాగే ఉంటుంది.
రాధారంగ మిత్రమండలి ఇంకా యాక్టివ్గా ఉందా సార్?
100% ఉంది. మేము సైలెంట్గా ఉంటాం, స్లీపర్ సెల్స్ లాగా. మేమేమి రోడ్డు ఎక్కం. మాకు బాధ కలిగి మాకు ఇబ్బంది అయిన రోజు రోడ్డు ఎక్కుతాం. రంగగారి మనోభావాలు దెబ్బతింటున్నాయి అనుకున్నప్పుడు ఎక్కుతాం, దాంట్లో అసలు డౌటే లేదు.
ఈయన ఒక వర్గానికి సంబంధించిన నాయకుడికి ఒక ముద్ర ఉంటుంది కదా, ఇది ఆయన బతుకుండగా స్టార్ట్ అయిందా, ఆయన హత్య తర్వాత స్టార్ట్ అయిందా?
నా హత్య తర్వాత ఒక వర్గానికి ముద్రేశారు, అదైతే వాస్తవం. బతికొండంగా లేదు అలా.
విజయవాడ బందర్ రోడ్లో ప్రస్తుతం నేను నిలబడి ఉన్న స్థలమే 35 సంవత్సరాల క్రితం vangaveeti mohana ranga హత్య జరిగిన స్థలం. ఈ ఏరియాలోనే ఆయన తన దీక్ష చేస్తూ వచ్చారు. నిజానికి జరిగింది ఏంటంటే, ఇక్కడికి కాస్త దూరంలో అంటే మొగలరాజపురం ఈ సున్నబట్టీల సెంటర్లో కొంతమంది పేదలు తమ ఇళ్ల పట్టాల కోసం దీక్ష చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా ఉండడం కోసం వంగవీటి మోహన్ రంగా తన ఇంటి దగ్గర నుంచి బయలుదేరి అక్కడ వాళ్ళ ధర్నాకు మద్దతు పలకడానికి మొగలరాజపురం వెళుతుంటే దారిలో ఆయన ఆయుధాలతో వస్తున్నాడనే ఆరోపణతో పోలీసులు ఆపివేయడం, దాదాపు 2 గంటల సేపు ఆయన నిలబెట్టి అక్కడే చెక్ చేయడం జరిగింది. ఆయన ముందుకైతే వెళ్ళనివ్వలేదు. దానితో మనస్తాపం చెందిన వంగవీటి మోహన్ రంగా అక్కడికక్కడ రోడ్డు మీద దీక్షకు దిగారనమాట. నన్ను ఎందుకు వెళ్ళనివ్వరు, నేను ఒక ఎమ్మెల్యేని, పేదలకు మద్దతు పలకడానికి వెళ్తున్నాను, నన్ను ఎందుకు వెళ్ళనివ్వరంటూ ఆయన అక్కడే దీక్ష కూర్చున్నారు. కానీ అది అక్కడ జనసంచారానికి అడ్డవుతుందన్న నెపంతో అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోమని చెప్పడంతో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో తన ఇంటికి దగ్గరలోని ఇదిగో ఈ స్థలంలోనే దీక్షకు కూర్చుని ఇది కంటిన్యూ చేస్తూ వచ్చారు. ప్రస్తుతం ఈ గోడ కనపడుతుంది కదా, నిర్మల హృదయ బిల్డింగ్కి సంబంధించి ఈ గోడ అప్పుడు చాలా చిన్నగా ఉండేదట. ఇక్కడే దీక్ష వేదికని నిర్మించి దాని మీద ఆయన కొంతమంది ముఖ్యమైన సహచరులు ఉండేవారు. ఆయన చూడడానికి తండోపతండాలుగా జనం వచ్చేవారు. కానీ డిసెంబర్ 26వ తారీఖు తెల్లవారుజామున 1988లో ఆ రోజు ఏం జరిగిందంటే, అంతకు ముందు రోజే క్రిస్మస్ వేడుకలు జరిగాయి. రంగా గారి చుట్టూ ఉండేది ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా మైనారిటీలు వీళ్ళందరూ ఎక్కువగా ఉండేవారు. సో వాళ్ళలో చాలామంది ఆ క్రిస్మస్ వేడుకలు చేసుకుని అలసిపోయి ఎవరిళ్లలో వాళ్ళు ఉన్నారు. ఆ అర్ధరాత్రి దాటిన తర్వాత తెల్లవారుజాము 3 గంటల ప్రాంతంలో మీరు ఇటువైపు చూస్తేనేమో పెనమలూరు, ఇటువైపు చూస్తేనేమో బస్ స్టాండ్. ఇటువైపు నుంచి ఒక బస్సు వచ్చింది. ఆ బస్సులో కొంతమంది ముందుగానే ఉన్నారు. వాళ్ళలో చాలా ప్రీ ప్లాన్తో హడావుడిగా దిగడము, ఒక స్మోక్ బాంబ్స్ విసిరివేయడము, నిద్రపోతున్నటువంటి వంగవీటి మోహన రంగారావు గారిపై పాశవికంగా దాడి చేయడం, గొడ్డలతోటి కత్తులతోటి దాడి చేయడం, అంటే ఏమాత్రం ఇంకా బతికే అవకాశం ఇవ్వకుండా ఆయన పూర్తిగా చనిపోయారని నిర్ధారించుకునే స్థాయిలో ఆయన హత్య చేసి ఇక్కడి నుంచి పారిపోయారు వాళ్ళు. ఇదే ప్రస్తుతం ఇక్కడి నుంచి దీక్ష జరిగిన స్థలము. ఇప్పుడు ఆ విగ్రహం కనపడుతుంది కదా మీకు, అక్కడ ఎగ్జాక్ట్గా ఒక అండర్ పాస్ ఉండేది అని చెప్తూ ఉంటారు. ఆ రోజుల్లో చిన్న రోడ్డు ఉండేది, అవతల బందర్ కాలువ ఉంటుందన్నమాట. కొంతమంది చెప్పే కథనం ఏంటంటే, ఇన్ కేస్ vangaveeti mohana ranga గారు ఆ బైపాస్లోకి వెళ్ళిపోయి ఉంటే కనుక, ఆ సబ్వేలోకి వెళ్ళిపోయి ఉంటే కనుక ఆయన బ్రతికే ఛాన్స్ ఉండేదని కొంతమంది చెప్తూ ఉంటారు. బట్ ఎగ్జాక్ట్గా పోలీసుల కథనం ప్రకారం లేకపోతే అప్పటి ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం అయితే ఆయన స్పాట్లోనే చనిపోయారని చెబుతూ ఉంటారు. ఆయనతో పాటుగా మరొక వ్యక్తి కూడా అక్కడే స్పాట్ డెడ్ అయ్యారు. ఒక మూగ యువకుడు ఉండేవాడు. అతను మాత్రం వాళ్ళలో ఒకళ్ళన్నా పట్టుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ వెంబడైతే వెళ్ళాడు. కానీ అతన్ని కూడా బస్ లోపలికి లాగే లేదా బస్సు దగ్గర నుంచి వాళ్ళే దారుణంగా ఆయన హత్య చేశారు అనేది అప్పుడు చెప్తూ ఉంటారు ప్రత్యక్ష సాక్షులందరూ కూడా. అంటే రంగా గారితో పాటు వేదిక మీద ఉన్న ఒక వ్యక్తి, అలాగే వాళ్ళిద్దరితో పాటు హంతకులను పట్టుకోవడానికి ప్రయత్నించిన మరొక మూగ వ్యక్తి, వాళ్ళ ముగ్గురిని కూడా అక్కడికక్కడే చంపేసి ఇదే బస్సులు ఈ సైడ్ వెళ్ళిపోయారు అనేది ఎప్పటికీ కూడా ప్రత్యక్ష సాక్షులు ఆ రోజు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెబుతూ ఉంటారు. అనంతరం ఇక్కడి నుంచి తీసుకుని ఇక్కడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్ దగ్గర ఆయన భౌతికాన్ని ఉంచడం జరిగింది. ఆ తర్వాత జరిగిన అల్లర్లు, దేశవ్యాప్తంగా జరిగిన ఒక సంచలనాత్మకమైనటువంటి ఇన్సిడెంట్లన్నీ అందరికీ తెలిసిందే. కానీ ఎగ్జాక్ట్గా ఇది ఏరియా ఆయన చనిపోయింది. ఆ హత్య తర్వాతే ఏపీ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కులాల వైపుగా విడిపోయింది అనేది అప్పటి జర్నలిస్టులు చెబుతూ ఉంటారు. దాని ఎఫెక్ట్ ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై చాలా బలంగా పడింది.
బతికుంటే రంగా గారు ఆ సారికి బతికుంటే నెక్స్ట్ టర్మ్లో ఆయనకి సీఎం అయ్యే అవకాశం కాంగ్రెస్ పార్టీ కంపల్సరీగా గుర్తించేది, ఇచ్చేది కూడా. టీడీపీ హస్తగతమైన రంగా గారి మరణం మరిచిపోదు. ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో రంగా గారికి ఉన్న నిగ్రహాలు ఏ నాయకుడికి లేవండి. కానీ ఆయన పేరు అన్ని పార్టీలకు ఉపయోగపడుద్దని చచ్చిపోయిన మహానుభావుడికి తెలుసో తెలియదో, కానీ ఇవాళ కలికాలంలో జరుగుతున్న చూస్తుంటే ఎవరి కాళ్ళకు మేనటైల్ చేసుకుంటున్నారు. రంగా మా వ్యక్తి మా వ్యక్తి అని. ఆ రోజు మా వ్యక్తి అని అనలేదేంటి? ఆ రోజు మేమున్నాము రంగాకని ఎవరు సపోర్ట్ చేయలేదేంటి? తెలియదు కాబట్టే తెలుసు. కానీ ఏ పార్టీలు అవగాహనలు ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ పార్టీని మాత్రం రంగా గారిని కోల్పోవటం చాలా దురదృష్టకరం. ఇటు వైసీపీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, ఎవరికి వారికి తోచినట్టుగా నిన్న మొన్న పుట్టుకొచ్చిన జనసేన కానివ్వండి, వాళ్ళు కూడా రంగా గారి గురించి మాట్లాడి రంగా గారి గురించి చెప్తుంటే నా వయసుకి వచ్చేటప్పటికి నాకే కొంచెం ఆస్పసందంగా ఉంది. ఎవరు చెప్పాలి, ఎవరు చెయ్యాలి, ఎవరు చేస్తున్నారు? ఇంకా ఆయన పేరు అలా ఉపయోగించి పట్టుకొని బతుకుతున్న చోటామోటా నాయకులు కూడా చాలామంది ఉన్నారండి.
రంగా బతుకున్నప్పటికంటే కూడా ఆయన హత్య తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆయన ఇమేజ్ మరింతగా పెరిగింది. ఎలాగైనా సరే దీన్ని ఎన్కరేజ్ చేసుకోవడానికి అన్ని పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. అయితే ఆ సామాజిక వర్గానికి సంబంధించి దాన్ని ఉపయోగించుకుని ఎప్పటి నుంచో అంటే జనాభా పరంగాను ఓటింగ్ పరంగాను బలమైన సామాజిక వర్గంగా ఉన్నటువంటి కాపు సామాజిక వర్గాన్ని అధికార పీఠంలో కూర్చోబెట్టే ప్రయత్నాలు కూడా కొన్ని జరిగాయి. అయితే ప్రతిసారి కూడా ఒక కొత్త నాయకుడు రావడం, ఖచ్చితంగా తమ అధికారంలోకి వస్తామని వాళ్ళు భావించడము, అది వర్కౌట్ కాకపోవడం, అంటే ఇంప్లిమెంట్ చేయడంలోనో లేకపోతే దాన్ని కరెక్ట్గా అప్లై చేయడంలోనో ఎక్కడో ఫెయిల్ అవుతున్న లోటు అయితే కనబడుతూనే వస్తుంది కాపు సామాజిక వర్గానికి. అది అంటే రంగా హత్య తర్వాత జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, ఈవెన్ ఆ తర్వాత 89 ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా పూర్తిగా రంగా సానుభూతితోటే ఆ పార్టీ అధికారంలోకి వచ్చిందని అప్పటి అనలిస్టులు చెప్తూ ఉంటారు. అయినప్పటికీ ఆ సామాజిక వర్గానికి అయితే సరైన ప్రాధాన్యత లభించలేదు. అప్పటి సామాజిక వర్గ నేతకి ముఖ్యమంత్రి పీఠం దక్కలేదనే ఒక అసంతృప్తి అయితే ఖచ్చితంగా అప్పటి నుంచి కూడా కాపుల్లో అయితే ఉంది. కానీ దాని తర్వాత వచ్చిన నేతలు కూడా, అది 2009లో చిరంజీవి కావచ్చు, అది ఇతర నేతలు కావచ్చు, ఒకనొక దశలో దాసరి నారాయణరావు, లేకపోతే ముద్రగడ పద్మనాభం, జక్కంపూడి రామ్మోహన్ రావు, ఇలాంటి ఎంతో బలమైన నేతలు, కన్నా లక్ష్మీనారాయణ, ఇలాంటి వాళ్ళందరూ కూడా తెరపైకి వచ్చారు. కానీ కాపు సామాజిక వర్గాన్ని సీఎం పీఠం మీద కూర్చోబెట్టడానికైతే వాళ్ళ ప్రయత్నాలు ఫలించలేదనే చెప్పాలి. ఆ ప్రయత్నం లోపమైతే ఎక్కడో జరిగిందని కూడా చెప్పాలి. అయితే ఈ ప్రస్తుతం వాళ్ళకు ఒక ఆశను కల్పించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా రాజకీయంగా తప్పటడుగులు వేస్తున్నారు అనేది కాపుల్లో చాలా ఎక్కువగా వినపడుతున్నటువంటి మాట. సో వీళ్ళందరి మీద వాళ్ళు కాస్త అసంతృప్తితో ఉండడంతో ఇప్పుడు మళ్ళీ రంగా ఇమేజ్నే అటు కాపు సామాజిక వర్గ నేతలు కావచ్చు, ఇటు రాజకీయ పార్టీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా నమ్ముకున్నటువంటి పరిస్థితి. అందుకనే ఎంత హైప్ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో రంగాకి పెరుగుతూ వస్తుంది. కానీ రంగాకి సంబంధించిన నిజమైన అభిమానులు కావచ్చు, లేకపోతే ఆయనతో అప్పుడు తిరిగిన రాధారంగ మిత్రమండలికి సంబంధించిన సభ్యులు కావచ్చు, అప్పటి సంఘటనలో తెలుసున్న ప్రత్యక్ష సాక్షులు కావచ్చు, వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే వంగవీటి మోహన్ రంగా కేవలం ఒక సామాజిక వర్గానికి సంబంధించిన నేత కాదు, ఆయన్ని చాలామంది వాడుకుంటున్నారు తప్ప ఆయన రాజకీయ సిద్ధాంతం ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్ని ఆదుకోవడం లేదా వాళ్ళని తెరపైకి తీసుకురావడం, ఇలాంటి అంశాలకు సంబంధించిన ఒక కోర్ పాయింట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎవరైతే ఇంప్లిమెంట్ చేస్తారో వాళ్లే రంగా ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్ళినట్టు, రంగాకి సరైన నివాళి ఇచ్చినట్టుగా వాళ్ళైతే భావిస్తూ వస్తున్నారు. మరి ఇది రాజకీయ పార్టీలన్నీ పట్టించుకుంటాయా లేదనేది చూడాల్సి ఉంది. Vijayasarathi signing off.